ఎన్నికలు ఇంకొక వారం రోజుల్లో మనం పోలింగ్ డేట్ పోలింగ్కి వెళ్ళబోతున్నాం. మే పదమూడు. విస్తృతంగా ప్రచార కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఒక పక్కన PostalBallot ఓటింగ్ కూడా ప్రారంభమైంది. నిన్న రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో నాలుగు, ఐదు, ఆరో తారీఖులు షెడ్యూల్ కూడా ఇచ్చారు. దాని ప్రకారం PostalBallot ఓటింగ్ని కూడా ఈసారి ప్రత్యేకంగా ఓటర్ ఫెసిలిటేషన్ సెంటర్స్ అనేవి ఏర్పాటు చేసి, మనం సాధారణంగా పోలింగ్ రోజున ఓటు ఏ విధంగా అయితే వేస్తామో పోలింగ్ స్టేషన్కి వెళ్ళి, అదేవిధంగా పోస్టల్ బ్యాలెట్ను కూడా voter facilitation centres and polling బూత్లాగా పెట్టి ఓటేసేటటువంటి అవకాశాన్ని ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కల్పించింది. ఆ రకంగా మరి ఉద్యోగస్తులందరూ కూడా వారు ఎంతో ఉత్సాహంతో మరి వారి ఓటు హక్కును వినియోగించుకోవటానికి వాళ్ళందరూ కూడా ఫామ్ ట్వెల్వ్ని అప్లై చేసుకుని, ఎవరైతే ఎన్నికల విధుల్లో పాల్గొంటూ ఉన్నారో ఉద్యోగస్తులు, వాళ్ళ ఓటేయటం కోసం ఈ PostalBallot ఫెసిలిటీని కల్పిస్తారు. దానికి సంబంధించి ఫామ్ ట్వెల్వ్ సబ్మిట్ చేస్తే PostalBallot అవకాశం వాళ్ళకు ఉంటుంది, వేసే అవకాశం ఉంటుంది. ఆ రకంగా మరి నిన్న, ఈరోజు, రేపు కూడా వాళ్ళు ఆ ఓటు హక్కు వినియోగించుకోవటానికి ఎన్నికల సంఘం అవకాశం కల్పించింది. కానీ దురదృష్టం ఏంటంటే ఈ మొత్తం వ్యవహారాన్ని మొత్తం కూడా చీకట్లో పెడతా ఉన్నారు. ఇవాళ రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి గారిని మేము సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం, ముఖేష్ కుమార్ మీనా గారిని ప్రశ్నిస్తూ ఉన్నాం. అయ్యా, మీరు chief electoral officer, you are the C E O on behalf of the Election Commission of India. రాష్ట్రంలో ఉన్నటువంటి ఎన్నికల ప్రక్రియ సజావుగా నిర్వహించడం అనేది మీ బాధ్యత, పూర్తి పారదర్శకంగా నిర్వహించడం అనేది మీ బాధ్యత. The entire process should be transparent. C E O గారికి గుర్తు చేస్తూ ఉన్నాం, ట్రాన్స్పరెంట్గా జరగాలి మొత్తం ప్రాసెస్ అంతా కూడా. కానీ PostalBallot దీనికి సంబంధించి ఏ అంశంలో అయినా ట్రాన్స్పరెన్సీ ఉందా అని అడుగుతా ఉన్నాం. PostalBallot వినియోగానికి సంబంధించి PostalBallot ఓటింగ్ ఏదైతే జరుగుతూ ఉందో రాష్ట్ర వ్యాప్తంగా ఎందుకంత గోప్యత పాటిస్తూ ఉన్నారు? ఎందుకు సమాచారాన్ని తొక్కుపెడుతూ ఉన్నారు? ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి సీఈఓ గారు సమాధానం చెప్పాలి. ఈ రోజు వరకు మీరు రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలకి, అన్ని పార్టీలకి కూడా మీరు అధికారికంగా PostalBallot ఓటింగ్ సంబంధించి సమాచారాన్ని పూర్తిగా ఇచ్చారా?
అసలు రాష్ట్రంలో ఏ ఏ నియోజకవర్గాల్లో ఎంతమందిని ఎంతమంది ఉద్యోగస్తుల్ని ఎలక్షన్ విధుల్లోకి తీసుకున్నారు? ఆ జాబితా మీరు ఏమన్నా ఇచ్చారా? ఎందుకని ఇవ్వట్లేదు ఆ జాబితా? తెలుగుదేశం పార్టీ పక్షాన మా పార్టీ ప్రతినిధులు అనేక సార్లు కోరినప్పటికీ అసలు రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాల వారీగా ఎంతమందిని ఎన్నికల విధుల్లోకి తీసుకున్నారు, ఎన్నికల్లో విధుల్లోకి తీసుకున్నటువంటి వారిలో ఎంతమంది ఎంతమందికి ఫామ్ ట్వెల్వ్ ఇచ్చారు, ఎంతమంది ఫామ్ ట్వెల్వ్ సబ్మిట్ చేశారు, ఆ ఇన్ఫర్మేషన్ ఇచ్చారా మీరు? ఎందుకని దాన్ని అది ఇవ్వకుండా మీరు దాచిపెడతా ఉన్నారు? What is the reason behind this? Is it a secret document? అదేమన్నా సీక్రెట్ డాక్యుమెంటా? ఇవాళ మేము పదే పదే మేము కోరుతా ఉన్నాం, అనేక లెటర్స్ మీకు ఇచ్చాం. ఇవాళ మీడియా ముఖంగా కూడా మళ్ళీ మేము కోరుతూ ఉన్నాం చీఫ్ ఎలక్టరల్ ఆఫీసర్ మీనా గారిని, ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో జిల్లాల వారీగా ఎంతమందిని మీరు ఎన్నికల విధుల్లోకి తీసుకున్నారు, ఆ లిస్ట్ ఎందుకని మాకు ఇవ్వట్లేదు? తెలుసుకోవాల్సిన తెలుసుకోవాల్సిన బాధ్యత మాకు లేదా? తెలుసుకోవాల్సిన అవసరం మాకు లేదా? ఇవాళ voting process, the entire voting process should be transparent. అందుకనే ఇవాళ మేము మీడియా ముఖంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం, మీరు తక్షణమే ఆ జాబితాని బయట పెట్టండి. మీరు ఓపెన్గా మీడియాకి ఇవ్వండి, రాజకీయ పార్టీలకు ఇవ్వండి. ఇదిగో ఎన్టీఆర్ జిల్లాలో ఇంతమంది ఎన్నికల విధుల్లో ఉన్నారు, ఇంతమందికి ఫామ్ ట్వెల్వ్ ఇచ్చాం, ఇంతమంది ఫామ్ ట్వెల్వ్ సబ్మిట్ చేశారు, ఇంతమందికి PostalBallot వినియోగించుకునేటువంటి అవకాశం మేము కల్పించాం. ఆ ఇన్ఫర్మేషన్ దేనికి ఇవ్వరండి? మేము అన్నిసార్లు ఎందుకు కోరాలి? మీ చుట్టూ ఎన్నిసార్లు తిరగాలి సార్? అయ్యా సీఈఓ గారు, ఈ ఇన్ఫర్మేషన్ కోసం మేము ఎన్నిసార్లు తిరగాలి మీ చుట్టూ? ఏంటి గోప్యత? తెలుసుకునే హక్కు మాకు లేదా? తెలుసుకునే హక్కు ఈ రాష్ట్ర ప్రజలకు లేదా? అసలు ఏం జరుగుతూ ఉంది PostalBallot విషయంగా? ఇవాళ సెంటర్స్లో చూస్తే మొత్తం అంతా గందరగోళం. రాష్ట్ర వ్యాప్తంగా ఏ PostalBallot సెంటర్లో అయినా గందరగోళ పరిస్థితులు లేకుండా సజావుగా ఓటింగ్ జరుగుతోందా? ఇవాళ ఎంప్లాయీస్ అక్కడికి వస్తే ఇక్కడ కాదు అక్కడ అంటారు, అక్కడికి వెళ్తే అక్కడ కాదు ఇంకొక చోట అంటారు, అసలు ఈ జిల్లాలో కాదు ఇంకో జిల్లాలో అంటారు. ఇవాళ మీరు ఇచ్చినటువంటి సర్క్యులర్ డైరెక్షన్స్ ఏంటి, అక్కడ అమలవుతున్నది ఏంటి? అసలు ఇవాళ నేను సూటిగా అడుగుతా ఉన్నా మీనా గారు, నిన్న మొదటి రోజు రాష్ట్రంలో PostalBallot ఓటింగ్ పర్సంటేజ్ ఎంత మీరు ఎందుకు ప్రకటించలేదండి? మీరు ఎందుకు ప్రకటించలేదు? Is it not the duty of the election commission to declare the voting percentage?
ఇదేం పోస్ట్లో వచ్చేది కాదు కదా, మీ బ్యాలెట్లోనే కదా పడింది. ఫార్మాట్ వన్, అయ్యా మీనా గారు, ఫార్మాట్ వన్ అనేది ప్రతి నియోజకవర్గంలో R O returning officer format one అంటే ఏంటి? ఆ రోజున ఆయన పరిధిలో ఏ ఏ ఓటింగ్ ఫెసిలిటీ సెంటర్లో ఎన్నెన్ని ఓట్లు పడ్డాయి అనేది ఫార్మాట్ వన్ నింపాలా అక్కర్లేదా? ఈ రూల్స్ అన్ని మేము మీకు గుర్తు చేయాలా? ఎన్ని ఫార్మాట్ వన్లు మీ దగ్గరికి వచ్చాయి? రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని ఫార్మాట్ వన్లు మీ దగ్గరికి వచ్చాయి సార్? అసలు మీరు మానిటర్ చేస్తా ఉన్నారా? అసలు పట్టించుకుంటా ఉన్నారా? అంటే ఉద్యోగస్తుడి యొక్క ఓటుకి విలువ లేదా? పోస్టల్ బ్యాలెట్కి మీ దృష్టిలో విలువ లేదా? అవి రేపు మీరు కౌంటింగ్ చేయరా రేపు? ఎందుకని మీరు దృష్టి పెట్టట్లేదు? ఒకటి, ఎంతమంది ఓటర్లు ఉన్నారో చెప్పరు, డ్యూటీలోకి ఎంతమందిని తీసుకున్నారో చెప్పరు, ఫామ్ ట్వెల్వ్లో ఎన్ని వచ్చినాయో చెప్పరు, జిల్లాల వారీగా ఆ ఇన్ఫర్మేషన్ రాజకీయ పార్టీలకు ఇవ్వరు. మీ చుట్టూ చెప్పులారి ఎలా తిరగాలి వాళ్ళు? మా పార్టీ నాయకులు వర్లరామయ్య గారు కానీ, మా కృష్ణయ్య గారు కానీ, అశోక్ బాబు గారు కానీ ఎన్నిసార్లు తిరగాలి సార్? బతిమాలాలా మిమ్మల్ని? బతిమాలాలా ఇన్ఫర్మేషన్ కోసం? దేనికి తొక్కి పెడతా ఉన్నారు మీరు పోస్టల్ బ్యాలెట్ ఇన్ఫర్మేషన్ని? ఎందుకు మీరు నిన్న ఓటింగ్ ఎంత అయిందో మీరు చెప్పే బాధ్యత మీకు లేదా? ఇవాళ సాధారణంగా పోలింగ్ జరిగే సమయంలో గంట గంటకి ప్రకటిస్తారు కదండి. ఇదిగో ఈ పదింటికి ఇంత ఓటింగ్ అయింది, పదకొండింటికి ఇంత ఓటింగ్ అయింది. సరే, గంట గంటకి ప్రకటించడం ప్రకటించడం కష్టమైతే పోస్టల్ బ్యాలెట్ ఎన్ని అట్లీస్ట్ నిన్న పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ క్లోజ్ అయిన తర్వాత నిన్న ఆరింటికి క్లోజ్ అయింది. ఏ పదింటికో పదకొండింటికో మీరు తలుచుకుంటే ఎంతసేపు సమాచారం తెప్పించుకుంటారండి? ఎన్ని ఫార్మాట్ వన్లో మీ కార్యాలయానికి చేరాయి? ఎందుకని మీరు నిన్న డిక్లేర్ చేయలేదు ఓటింగ్ పర్సంటేజ్? అసలు ఆంధ్రప్రదేశ్లో పోస్టల్ బ్యాలెట్ వినియోగించుకునే సౌకర్యం మీరు ఎంతమందికి కల్పించారు? అది మూడు లక్షలా, నాలుగు లక్షలా, ఐదు లక్షలా? What is the figure? ఈ రోజు వరకు మీరు అసలు ఆ ఫిగర్స్ ఎందుకు ప్రకటించరండి? ఎంతమంది ఓటర్లు ఉన్నారో కూడా తెలియకూడదా మాకు? ఎందుకు మొత్తాన్ని చీకట్లో పెడతా ఉన్నారు? మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఇక్కడ ఉన్నటువంటి సీఈఓ మీనా గారిని మీరు ఇమ్మీడియట్గా immediately today you have to declare it officially. What is the number of the postal ballot voters in the state of Andhra Pradesh? అసలు ఎంతమందిని మీరు ఎన్నికల విధుల కోసం డ్రా చేశారు? How many, what is the number of employees who are drawn for election duty in the state of Andhra Pradesh? I'm asking a straight question on behalf of the Telugu Desam Party to the honourable C E O Mukesh Kumar Meena garu.
మీరు మీరు ఎందుకు డిక్లేర్ చేయట్లా? What is the total number of employees who are drawn for the election duties in the Andhra Pradesh district wise, constituency wise? మీరు ఎందుకని డిక్లేర్ చేయరు? ఆ రకంగా విధుల్లోకి తీసుకున్న వారికి ఎంతమందికి how many for how many form twelve మీరు ఇచ్చారు, ఎన్ని ఫామ్ ట్వెల్వ్ మళ్ళీ అక్కడ మీరు రిసీవ్ చేసుకున్నారు, ఇవాళ ఎంతమందికి PostalBallot వేసుకునేటువంటి అవకాశాన్ని మీరు కల్పించారు? ఇవన్నీ కూడా తక్షణమే మీరు ఈ రోజే అన్ని రాజకీయ పార్టీలు, మా ఒక్కరికే కాదు, మీరు అందరికీ ఇవ్వండి. ఇవాళ ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్క రాజకీయ పార్టీకి, ఇండిపెండెంట్ అభ్యర్థికి కూడా ఆ హక్కు ఉంది మీనా గారు. ఇవాళ రాష్ట్ర ప్రజలకి ఏం విశ్వాసం ఉంటుందండి? ఇవాళ యాజ్ పొలిటికల్ పార్టీస్ మాకేంటి మా ఇటు ఇటువంటివన్నీ చూస్తూ ఉంటే ఈ ఎన్నికల ప్రక్రియ మీద మాకు నమ్మకం ఏ రకంగా కలుగుతుంది? కాబట్టి రెండు మూడు అంశాలు. ఒకటి, మీరు ఎన్నికల విధుల్లోకి ఎంతమందిని తీసుకున్నారో జిల్లాల వారీగా, నియోజకవర్గాల వారీగా మీరు ప్రకటించండి. మీడియాకు కూడా అందజేయండి సమాచారం. ఎంతమంది దగ్గర ఫామ్ ట్వెల్వ్ తీసుకున్నారు, ఎంతమంది సబ్మిట్ చేశారో ఆ సమాచారాన్ని ఇవ్వండి. PostalBallot నేను ఎంతమంది వినియోగించుకున్నారు, ఎంత పర్సంటేజ్ నేను ఓటింగ్ అయింది, ప్రతి నియోజకవర్గం నుంచి మీకు ఫార్మాట్ వన్ వచ్చిందా లేదా? You have to declare all this information publicly immediately. You cannot delay this. అసలు ఏం జరుగుతుందో తెలియకుండా రాజకీయ పార్టీలు మేము ఏం చేయాలి సార్? ఏం చేయమంటారు మమ్మల్ని? ప్రతి ఓటర్ ఫెసిలిటేషన్ సెంటర్లో ఏజెంట్లుగా మమ్మల్ని పెట్టుకోమన్నారు, వెళ్ళారు, మా ఏజెంట్లు అక్కడ కూర్చున్నారు. వాళ్ళకి ఏం తెలియదు అసలు అక్కడ ఏంటి, అసలు ఎవరు ఓటరు, ఏది ఓటర్ లిస్టు, అసలు ఏంటి ఏం తెలియకుండా అంత గందరగోళం గందరగోళం అయోమయం, ఎవరికేం తెలీదు. పాపం ఉద్యోగస్తులు అందరూ కాళ్ళు అరిగేలా తిరుగుతూ ఉన్నారు ఎండలో, మండు టెండలో. ఇవాళ ఎందుకు మీరు ఇంత ఇబ్బంది పెడతా ఉన్నారు ఉద్యోగస్తుల్ని? ఇవాళ గతంలో ఏం చెప్పారు మీరు? ఫామ్ ట్వెల్వ్ సబ్మిట్ చేసినటువంటి ప్రదేశంతో సంబంధం లేకుండా ఆ ఉద్యోగస్తుడు ఆయనకి ఓటు ఎక్కడైతే ఉందో అక్కడ PostalBallot వినియోగించుకోవచ్చని మీ ఎలక్షన్ కమిషన్ చెప్పిందా లేదా? ఇవాళ జరుగుతోందా? ఇక్కడ అక్కడ అక్కడ ఇక్కడ అని తెగ తిప్పుతా ఉన్నారు. అంటే మీ వైఫల్యాల్ని కప్పిపుచ్చుకోవడం కోసం మీరు ఓటింగ్ పర్సంటేజ్ దాచిపెడతా ఉన్నారా? అసలు రేపు కౌంటింగ్ రోజున మాకు సరైన పద్ధతిలో మీరు ఫార్మాట్ వన్లన్నీ ఇవ్వకపోతే, అన్ని నియోజకవర్గాల్లో మీరు ఓటింగ్ పర్సంటేజ్లు చెప్పకపోతే రేపు కౌంటింగ్ రోజున ఎలా టాలీ అవుతుంది? మేము ఏం చూసి టాలీ చేసుకోవాలి? అంటే ఆ రోజున మీరు ఎన్నుంటే అన్ని ఒప్పుకోవాలా మేము కౌంటింగ్ రోజున? మీరు ఈ రోజున ఇన్ఫర్మేషన్ మీరు అధికారికంగా ఇవ్వకపోతే రేపు కౌంటింగ్ రోజున ఫిగర్స్ ఎలా టాలీ అవుతాయి సార్? సిఇఓ గారు ఎలా టాలీ అవుతాయి కౌంటింగ్ రోజున? ఈ విషయాలన్నీ మీకు తెలియదా? You are such a senior officer. How many times you have to request you?
మేము గ్రౌండ్ లెవెల్లో తిరిగి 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 వచ్చి వాళ్ళ గత్యంతరం లేని పరిస్థితులు వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టాం మేము. నిన్న వచ్చారా లేదా మా పార్టీ తరఫున మిమ్మల్ని? Have they not requested you? ఎన్ని రోజుల నుంచి మా పార్టీ ప్రతినిధులు వస్తా ఉన్నారండి మీ కార్యాలయానికి? సో తక్షణమే మీ మీరు పూర్తి సమాచారాన్ని మీరు పబ్లిక్ డొమైన్లో పెట్టండి. ఓటర్ ఎంతమంది ఓటర్సో మీరు తెలియజేయండి, జిల్లాల వారీగా తెలియజేయండి. నిన్న ఎంతమంది ఓట్లు వేశారో పబ్లిక్ డొమైన్లో మీ వెబ్సైట్లో పెట్టండి పర్సంటేజ్. ఎస్, విజయవాడ పార్లమెంట్ ఇదిగో ఇంతమంది ఓటర్లు, ఇంతమంది వినియోగించుకున్నారు నిన్న నాలుగో తేదీన. ఇవాళ ఐదో తేదీ అవగానే ఇదిగోండి ఐదో తేదీ ఇంత పర్సంటేజ్ వినియోగించుకున్నారు, కాకినాడలో ఎంతమంది వినియోగించుకున్నారు, కడపలో ఎంతమంది వినియోగించుకున్నారు. Every detail has to be there in your website and you have to release a press release every day. మీరు చేయరా? పోలింగ్ రోజున చేయరా? అధికారికంగా ఎలక్షన్ కమిషన్ ఇవ్వదా? ఎందుకు PostalBallot విషయంలో మీరు ఆ పని చేయట్లేదు? రెండోది, కేసులు. ఎన్ని దాడులు జరుగుతున్నాయి సీఈఓ గారు రాష్ట్రంలో? ఎంతమంది అభ్యర్థులపైన ఎన్ని దాడులు జరుగుతూ ఉన్నాయి? మీరు ఎంతమంది పైన చర్యలు తీసుకున్నారు? అక్కడ ఎన్ని కేసులు పెట్టించారు? నిన్న ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ దాని దానివల్ల ప్రజలు ఎంత నష్టపోతా ఉన్నారో, ఏ దురుద్దేశంతో ఈ జగన్ రెడ్డి ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ తీసుకొచ్చారో మొత్తం ప్రపంచం అంతా తెలుసుకుంది. ఆ వాస్తవాలు తెలియజేయటం, ఆ నిజాలు తెలియజేయటం అది తప్పని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఒక ఫిర్యాదు రాగానే మీరు సిఐడి ఎంక్వైరీ చేశారు. సరే, అది మేము చట్టపరంగా దాన్ని ఎట్లా డీల్ చేయాలో మేము చేస్తాం, మేమేం దానికేమి భయపడట్లేదు, లేదంటే మీరు తీసుకున్నటువంటి చర్యను మేమేం ప్రశ్నించట్లా. కానీ రెండవ పక్కన ఇవాళ పెన్షన్ల విషయంగా మీరిచ్చినటువంటి ఆదేశాలను కూడా తొంగలో దొక్కుతూ ఎలక్షన్ కమిషన్ ఏమైనా ఆదేశాలు ఇచ్చింది? ఇంటింటికి వెళ్ళి పెన్షన్ ఇవ్వద్దని చెప్పిందా ఎలక్షన్ కమిషన్? ఇంటింటికి వెళ్ళి పెన్షన్ ఇవ్వద్దని ఎలక్షన్ కమిషన్ ఎక్కడైనా చెప్పిందా? మీరు ఇచ్చినటువంటి సర్క్యులర్లో ఎక్కడైనా డోర్ టు డోర్ పెన్షన్స్ ఇవ్వద్దని ఎక్కడైనా ఉందా? పెన్షనర్స్ ఎవరు ఇబ్బంది పడకుండా సజావుగా ఇబ్బంది పడకుండా సజావుగా ప్రక్రియని కొనసాగించండి. కేవలం వాలంటీర్స్ని మాత్రమే మీరు పక్కన పెట్టండి, ఆల్టర్నేటివ్ అరేంజ్మెంట్స్ చూసుకోండి అని మీరు ఇచ్చారు కదా, ఎలక్షన్ కమిషన్ ఇచ్చింది కదా. మేము అదే కదా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం, దాన్నే కదా మేము గట్టిగా నిలదీస్తూ ఉన్నాం. ఇవాళ ఎలక్షన్ కమిషన్ అంత స్పష్టంగా ఆదేశాలు ఇచ్చినా కూడా ఇక్కడ ఉన్నటువంటి చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి కానీ వైసీపీకి కొమ్ముగాసినటువంటి కొంతమంది అధికారులు చేస్తున్నటువంటి దురాఘాతాల వల్ల వృద్ధులు అకారణంగా ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. ఇదే కదా మేము చెప్తున్నది. కానీ ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఫోన్ కాల్స్, రికార్డెడ్ మెసేజ్లు రకరకాలుగా మా పైన దుష్ప్రచారం, మేమేదో అడ్డుకున్నట్టు.
ఏదో పెన్షన్లకు అడ్డుపడుతున్నట్టు రకరకాలుగా మా పైన దుష్ప్రచారం చేస్తూ ప్రజలకి రకరకాలుగా వాయిస్ మెసేజ్లు, రికార్డింగ్లు అవి ఇవి పంపిస్తుంటే మరి దానిపైన సిఐడి కేసు పెట్టదా సార్? మేము చేశాంగా ఫిర్యాదు దానిపైన కూడా. దానిపైన మరి మీరు సిఐడి ఎంక్వైరీ ఆదేశించారా సిఇఓ గారు? దయచేసి please take action sir, please kindly take action. When one political party, we are telling the truth. మేము నిజాలు చెప్తుంటే మా పైన సిఐడి కేసులు, ఒక పక్కన మీరిచ్చినటువంటి ఆదేశాలని తొంగలో తొక్కి, it is an order, it is a direction given by the honourable election commission. మీరిచ్చినటువంటి ఆదేశాలని తొంగలో తొక్కి ఒక చీఫ్ సెక్రటరీ ఇష్టానుసారం వ్యవహరిస్తూ ఇవాళ వృద్ధులు ప్రాణాలు పోగొట్టుకుంటూ ఉంటే దాన్ని మేము ప్రశ్నిస్తూ ఉంటే మా పైన విష ప్రచారం చేస్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి వాళ్ళని ఏ రకంగా కట్టడి చేయాలి సార్? మరి వాళ్ళపైన ఎంక్వైరీలు ఉండవా? మీరిచ్చినటువంటి ఆదేశాలని తొంగలో దొక్కుతున్నటువంటి ఒక అధికార పార్టీ ప్రభుత్వం, వాళ్ళు మా పైన చేసినటువంటి దుష్ప్రచారం, దానిపైన ఎటువంటి చర్యలు ఉంటాయి సిఇఓ గారు? We are we are requesting you, what is the action that is being initiated? Is action not required on such kind of false propaganda? We are telling the truth. Our leader Nara Chandrababu Naidu garu is conveying the truth to the people of Andhra Pradesh. ఎన్నికలప్పుడు నిజాలు చెప్పేటటువంటి హక్కు మాకు లేదా? నిజాలు తెలియజేసే అవకాశం మాకు లేదా? నారా లోకేష్ గారు కానీ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ ఉన్న వాస్తవాలు తెలియజేస్తా ఉంటే వాళ్ళేదో ఒక కంప్లైంట్ ఇచ్చారని సరే సిఐడి ఎంక్వైరీ చేశారు, దానివల్ల మాకేమీ పెద్ద ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే truth will always remain the truth and we are not questioning your action also. I'm saying this once again, we are not questioning the election commission. We are only requesting you to take action on the false propaganda that is being carried out by the Y S R Congress Party. Y S R C P చేస్తున్నటువంటి దుష్ప్రచారం పైన దయచేసి చర్యలు తీసుకోండి. ఎంక్వైరీ ఆదేశించాల్సిన అవసరం ఉందో లేదో మీరే గమనించండి. మీరు ఇచ్చినటువంటి ఆదేశాలను వైలేట్ చేశారు అక్కడ. కాబట్టి we urge, we request, we plead the election commission to take action on such kind of false propaganda. అదేవిధంగా జరుగుతున్నటువంటి దాడులు ఒక భయానక వాతావరణాన్ని సృష్టించే ప్రయత్నం చేస్తున్నారు రాష్ట్ర వ్యాప్తంగా. అధికార పార్టీకి చెందినటువంటి గోండాలు, సైకోలు అందరూ కలిసి దీనిని కూడా ఉక్కు పాదంతో అణచివేయాల్సినటువంటి అవసరం ఉంది.
సో దానిపైన కూడా మీరు తగు శ్రద్ధ చూపించి ఆ రకంగా చర్యలు తీసుకుంటారని చెప్పి ఎలక్షన్ కమిషన్ సీఈఓ గారిని మేము కోరుకుంటూ ఉన్నాం. అదేవిధంగా పోస్టల్ బ్యాలెట్లకు సంబంధించి తక్షణమే మీరు దిద్దుబాటు చర్యలు చేపట్టాలి. ఇవాళ ఒక సర్క్యులర్ ఇచ్చారు. ఈ సర్క్యులర్ ద్వారా మే ఏడు, మే ఎనిమిదో తేదీన ఎవరైతే ఫామ్ ట్వెల్వ్స్ ఇవ్వలేదో ఇప్పటి వరకు వాళ్ళకి మళ్ళీ మే ఏడు, మే ఎనిమిదో తేదీ రెండు తేదీల్లో ఉదయం పది గంటల నుంచి ఐదు గంటల వరకు వాళ్ళు వాళ్ళ వాళ్ళ సొంత నియోజకవర్గాల్లో ఏ నియోజకవర్గంలో అయితే వాళ్ళకు ఓటు ఉందో ఆ నియోజకవర్గ కేంద్రం ఆర్ఓ గారి కేంద్రానికి వెళ్ళి, ఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి, ఫెసిలిటేషన్ సెంటర్ ఏదైతే ఆర్ఓ ఆఫీస్ దగ్గర ఉంటుందో అక్కడికి వెళ్ళి ఫామ్ ట్వెల్వ్ ఇచ్చి ఓటు వినియోగించుకోవచ్చు అని చెప్పి ఒక సర్క్యులర్ ఇచ్చారు. దానిని మేము స్వాగతిస్తూ ఉన్నాం. ఉద్యోగస్తులందరూ కూడా దయచేసి అవకాశాన్ని వినియోగించుకోండి. ఇప్పటి వరకు ఎవరైతే ఫామ్ ట్వెల్వ్ సబ్మిట్ చేయలేదో వాళ్ళు తిరిగి మే ఏడు, మే ఎనిమిది రెండు రోజులు ఉదయం పది నుంచి ఐదు వరకు మీకు ఎక్కడైతే ఓటు ఉందో, ఏ నియోజకవర్గంలో అయితే ఓటు ఉందో ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆర్ఓ గారి ఆఫీస్ దగ్గర ఉన్నటువంటి ఓటర్ ఫెసిలిటేషన్ సెంటర్ దగ్గరికి వెళ్ళి ఫామ్ ట్వెల్వ్ సబ్మిట్ చేసి మీ ఓటును మీరు వినియోగించుకోవచ్చు. కాబట్టి ఎలక్షన్ కమిషన్ ఇచ్చినటువంటి సర్క్యులర్ని మేము స్వాగతిస్తూనే మేము ఏదైతే సమాచారం కోరామో దయచేసి ఆ సమాచారాన్ని కూడా తక్షణమే మాకు అందజేయండి. ఎలక్షన్ కమిషన్, రాజకీయ పార్టీలు అన్నీ కలిసి we all have to work together for a free and fair election. That is what we want. We always cooperate with the election commission. మేము ప్రతి విషయంలో ఎన్నికల కమిషన్కి, ప్రతి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆర్ఓ గారికి కానీ మా పూర్తి సహకారాన్ని మేము ఎప్పుడు కూడా పార్టీ తరఫున అందిస్తాం. ఎన్నికల ప్రక్రియ సజావుగా జరగటానికి తెలుగుదేశం పార్టీ ఎప్పుడు ముందుంటుంది. అన్ని రకాలుగా అధికారులకు సహకరిస్తుంది, ఎన్నికల కమిషన్కి సహకరిస్తుంది. వారు ఏదైతే డైరెక్షన్స్ ఇస్తారో వాటిని తూచా తప్పకుండా పాటిస్తుంది. ఇవాళ అధికారంలో ఉన్నటువంటి పార్టీలాగా రౌడీజాలకి, గూండాయిజాలకి తెగబడదు. కాబట్టి మేము అన్ని రకాలుగా ఎన్నికల కమిషన్ సహకరిస్తాం, అధికారులు సహకరిస్తాం. అట్ the same time మేము కోరినటువంటి సమాచారం కూడా దయచేసి ఈ రోజున పోస్టల్ బ్యాలెట్లకు సంబంధించి ఇమ్మీడియట్గా మాకు అందించాలని కూడా గౌరవ ఎన్నికల commission chief electoral officer C E O గారిని మరొకసారి మీడియా ముఖంగా కూడా మేము వారిని కోరుతూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.